Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి హోలీ పండుగ రకరకాల రంగులు పూసుకుంటూ ఉంటారు. మరి ఆ రంగులకి అర్థాలు ఉంటాయి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి ఫ్రెండ్స్. మన ప్రతి రంగుకి ఒక కథ ఉంటుంది. ఆ హోలీ హోలీ అనే కాదు, కామన్గా కూడా ప్రతి రంగుకు ఒక అర్థం ఉంటుంది. కానీ హోలీలో అన్ని రంగులు వేసుకుంటారు కాబట్టి ప్రతిదానికి ఒక కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Holi పండుగ నాడు రంగులను కలగలిపి ఒకరిపై ఒకరు చల్లుకోవడం వెనుక ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ రంగుల్లోని ఒక్కో రంగు ఒక్కో భావాన్ని ప్రేరేపిస్తుంది, గతంలోని అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. అటువంటి కలర్స్ గురించి కాస్తంత మనం తెలుసుకుందామా? ఎరుపు. ఎరుపు రంగు అనంతమైన ప్రేమను, సున్నితత్వం, కోరిక, సంతోషాలకు ప్రతీక. ఎరుపు మన ఏకాగ్రతను ఆకర్షిస్తుంది. ఈ రంగు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గులాబీ రంగు ప్రేమను వ్యక్తపరిచేది గులాబీ. లేత గులాబీ రంగుతో పడక గదిని అలంకరిస్తే ఆనందం వెల్లివిరుస్తుంది. మధురమైన భావనలను ఇది కలిగిస్తుంది. అక్కడక్కడ నలుపు చారలు ఉంటే మరింత అందాన్నిస్తుంది. పసుపు శక్తికి వెలుగుకు పసుపు రంగు ప్రతీక. తెలివికి ఈ రంగు సూచిక. వంటగదులు, భోజనాల గదులకు పసుపు రంగు వేస్తే గది వాతావరణం ఆహ్లాదాన్ని ఇస్తుంది. నారింజ ఎరుపు పసుపు ఛాయలు కలిగిన నారింజ రంగు స్థిరత్వం కలిగిస్తుంది. నవ్వుతూ తుళ్ళుతూ ఉండేలా ఈ రంగు తన ప్రభావాన్ని చూపుతుంది. నీలం ప్రశాంతత, నెమ్మది, దైవత్వంతో సంబంధం ఉన్న రంగు నీలం. ఇది సృజనాత్మకతను కలిగిస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆకుపచ్చ ప్రకృతితో సన్నిహితం కలిగిన రంగు ఆకుపచ్చ. ఇది శాంతి, పవిత్రత, విశ్రాంతిని అందిస్తుంది. దుష్టగ్రహాలకు, శక్తులకు వ్యతిరేకంగా పచ్చదనం పనిచేస్తుందని భావిస్తారు. ఊదా రంగు పసుపు ఎరుపు రంగుల మిశ్రమమే ఊదా రంగు. నాణ్యత, సంపద, ఉద్రేకాలకు ఇది గుర్తు. రాజసమైన రంగు ఇది. నలుపు ఈ రంగు విలాసానికి, రహస్యానికి గుర్తు. అదేవిధంగా శక్తి, భయం, అధికారానికి ఇదే గుర్తు. కనుక ఇన్ని రహస్యాలు దాగి ఉన్న అన్ని రంగులను మిళితం చేసి జరుపుకునేదే హోలీ పండుగ. సో ఫ్రెండ్స్, మరి హోలీని ఎంజాయ్ చేయండి. మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. Thank you thank you for watching.